మణిరత్నం డైరెక్షన్లో కమల్ హాసన్, త్రిష, సింబు, ఐశ్వర్య లక్ష్మి వంటి నటీనటులు కీలక పాత్రలో నటించిన థగ్ లైఫ్ మూవీ ప్రపంచవ్యాప్తంగా జూన్ ఐదున గ్రాండ్గా విడుదలైంది. రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా రెండు వందల పది కోట్ల రూపాయల థియేటికల్ బిజినెస్ అయిందని ట్రేడ్ పండితులు చెప్తున్నారు. జూన్ ఐదున గ్రాండ్గా థియేటర్లో విడుదలైంది ఈ సినిమా. కన్నడ భాషపై చేసిన కామెంట్స్తో కమల్ హాసన్ తీవ్ర వివాదంలో చిక్కుకున్నారు. చివరకు కర్ణాటకలోని సినిమాను రిలీజ్ చేయకుండానే మిగతా భాషల్లో రిలీజ్ చేశారు. కమల్ నటించిన ఇండియన్ టూ మూవీ మొదటి రోజు ఇరవై ఐదు కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. కమల్ మణిరత్నం కాంబోలో ఎన్నో ఏళ్ల తర్వాత వస్తున్న సినిమా కావడంతో మొదటి నుంచి అంచనాలు బాగానే ఉన్నాయి. సింబు, త్రిష కూడా ఉన్నారు ఈ సినిమాలో. సో ఈ సినిమా తొలి రోజు ముప్పై ఐదు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ తీసుకొచ్చింది. రెండో రోజు సుమారు ఇరవై కోట్ల రూపాయలు, మూడో రోజు పదిహేను కోట్ల రూపాయలు, నాలుగో రోజు పదకొండు కోట్ల రూపాయలు, నేడు ఐదో రోజు తొమ్మిది కోట్ల రూపాయల వసూళ్లు రావచ్చంటున్నారు. కమల్ హాసన్ కన్నడ భాషా వివాదంలో చిక్కుకుపోయి ఉంటే థగ్ లైఫ్ మూవీ మంచి కలెక్షన్స్ ఇంకా నమోదు చేసేదని సినీ విశ్లేషకులు తెలియజేస్తూ ఉన్నారు. ముప్పై ఎనిమిదేళ్ల క్రితం నాయకుడు సినిమాతో బాక్సాఫీస్ని షేక్ చేశారు వీరిద్దరు. దర్శకుడు మణిరత్నం, హీరో కమల్ హాసన్ వీరి కాంబో అదిరిపోయింది. ఆ తర్వాత ఇన్నాళ్లకు వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమా థగ్ లైఫ్. ఈ హై వోల్టేజ్ గ్యాంగ్స్టర్ డ్రామాలో సింబు కీలక పాత్ర చేశారు. త్రిష, అభిరామి హీరోయిన్స్గా అద్భుతంగా చేశారు. ఇక ఈ సినిమాకి సంబంధించి విపరీతమైన బజ్ కూడా క్రియేట్ అయింది. స్టోరీ వైజ్ చూస్తే రంగరాయ శక్తిరాజు కమల్ హాసన్ ఒక ముఠాకి నాయకుడు. అనుకోకుండా జరిగిన కాల్పుల ఘటనలో అమర్ సింబు చిన్న వయసులోనే తన తండ్రిని కోల్పోతాడు. తన చెల్లి కూడా దూరమైపోతుంది. దీంతో అమర్ని చేరదీసి తన కొడుకులా పెంచుతాడు శక్తిరాజు. దూరమైన చెల్లిని కూడా వెతికి తీసుకువస్తానని మాట ఇస్తాడు. తన తర్వాత ఆ ముఠాకి అమర్ను నాయకుడిగా చేస్తాడు. దీన్ని ముఠాలోని ఇతర సభ్యులు మాణిక్యం, నాజర్, పత్రోస్, జోజో జార్జ్ జీర్ణించుకోలేరు. ఇంతలోనే శక్తిరాజుపై హత్యాయత్నం జరుగుతుంది. అప్పటి నుంచి ముఠాలో అలజడి మొదలవుతుంది. ఇంతకీ శక్తిరాజుపై హత్యాయత్నం చేసింది ఎవరు? అప్పటి వరకు తండ్రి కొడుకుల్లా మెలిగిన శక్తిరాజుకి అమర్కి మధ్య వైరం ఎందుకు మొదలైంది? ఈ కథలో ఇంద్రాణి, త్రిష, లక్ష్మి, అభిరామి ఎవరు? ముఠాలో చివరికి ఎవరు మిగిలారనేది వెండి తెరపై చూడాల్సిన స్టోరీ. అయితే మీడియం రేంజ్లో అయితే కలెక్షన్స్ తీసుకువస్తోంది. ఈ సినిమాలో Kamal Haasan acting, dialogue delivery, diction, appearance, modulations గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. థగ్ లైఫ్ వరకు కమల్ హాసన్ నటుడిగా వంద శాతం న్యాయం చేశారని చెప్తున్నారు. సింబు పాత్రలోని వేరియేషన్స్ అయితే చాలా మెప్పించాయి. కొన్ని చోట్ల కమల్ సింబు కంటి చూపులతోనే మాట్లాడుకుంటారు. అభిరామికి ఉన్నంతలో కాస్త ఎమోషన్స్ పండించే మంచి పాత్ర లభించింది. నాజర్ కూడా సూపర్గా తన నటనతో ఆకట్టుకున్నారు.